ఆకార సదృశ ప్రజ్ఞ ప్రజ్ఞా సదృశాగమ ఆగమై సదృశారంభ ఆరంభ సదృశోదయ. ఇది ఎంత అద్భుతమైనటువంటి చిన్న శ్లోకంలో ఎంతో ఎన్నో విషయాల్ని ఆ ఒక శ్లోకంలో కాళిదాసు చెప్పున్నాడు. ఈ రకంగా చిన్న చిన్న వాక్యాల్లో పెద్ద పెద్ద విషయాల్ని చెప్పున్నారు. కాబట్టి ఇలాంటివి పఠించినప్పుడు కొన్నిసార్లు ఈ శ్లోకాలకి ఎంత మహిమ ఉందంటే, ఈ సాహిత్యంలో మన పూర్వకవులు రాసినటువంటి ఈ శ్లోకాలన్నిటికీ కూడా ఎంత మహిమ ఉంది అని అంటే, ఈ పద్యాలకి శ్లోకాలకి ఆ వాట్ల యొక్క అర్థం మనకి తెలియకపోయినా కూడా కేవలం ఆ పద్యం మన నోట్లోంచి వస్తే చాలు, మన నోటి నుండి ఆ పద్యం వస్తే చాలు, పెద్దలు మనకు నేర్పిస్తారు, దాని అర్థం తెలియకపోయినా కూడా ఆ పద్యం మన నోట్లోంచి వస్తే చాలు, ఏదో ఒక సంస్కారం ఏర్పడుతుంది మనలో, ఒక తెలియనటువంటి సంస్కారం మనలో ఏర్పడుతుంది. అంటే ఒక రకంగా మంత్రాల్లాగా పనిచేస్తాయి ఇవి. ఇప్పుడు ఈ మంత్రశాస్త్రాల్లో అనేక మంత్రాలు ఉంటాయి. ప్రతి ఒక్క మంత్రానికి అర్థం అనేది విశేషంగా ఉండదు. కొన్ని మంత్రాలకు అర్థం ఉంటుంది, కొన్ని మంత్రాలకి ఇత్థం ఇదమిత్తంగా అర్థం అనేవి ఉండదు. దానికి ఏమిటంటే దాని ఉచ్చారణ చేతే మనకి ఎన్నో విశేషమైనటువంటి ఫల ఫలితాలు లభిస్తాయి. దాని ఉచ్చారణ, దాని జపం, జపం చేయడం అక్కడ అర్థం అనేది ప్రధానం కాదు, అర్థం గురించి విచారణ చేయాల్సిన అవసరం లేదు. ఆ దాన్ని మనం జపిస్తే చాలు, ఆ శబ్దం అనేది ఏదైతే ఉందో దానికే మహిమ ఉంది. అది ఆ పరమేశ్వరుడి ముఖారవిందం నుంచి వచ్చింది కాబట్టి ఆ శబ్దానికే ఎంతో మహిమ ఉంది. కాబట్టి ఆ శబ్దం మన నోటి నుంచి వస్తే చాలు, వస్తే దాని ద్వారా మనకి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అది ఆ మంత్రముల యొక్క మహిమ. అదే రకంగా ఇప్పుడు ఇంతమంది మహాకవులు ఇటువంటి ఆ శాశ్వతమైనటువంటి స్థానాన్ని పొందే ఈ కావ్యాల్ని రచించారు అనంటే అది ఈశ్వరానుగ్రహం లేకపోతే సాధ్యం కాదు. కాబట్టి ఇవి కూడా అవేమిటి మంత్రాలైతే ఈశ్వరుడి యొక్క ముఖారవిందం నుంచి నేరుగా వచ్చాయి. ఈ ఇటువంటి సాహిత్యంలో ఉన్న అద్భుతమైనటువంటి ఈ పద్యాలు, ఈ శ్లోకాలు ఇవన్నీ ఆ ఈశ్వర అనుగ్రహంతో కవుల ద్వారా వచ్చినాయి, అంతే తేడా. కాబట్టి ఇటువంటి ఒక వ్యత్యాసం మాత్రమే ఇక్కడ ఉండేది. కాబట్టి ఇవి కూడా వీటిని మనం పఠించినప్పుడు అవి కూడా ఒక విశేషమైనటువంటి సంస్కారాన్ని మనకు కలిగిస్తాయి, ఒక అంతఃశుద్ధిని కలిగిస్తాయి, ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాన్ని కూడా మనకి కలిగిస్తాయి. అందుకే భర్తృహరి ఇంకో మాట అంటాడు, ప్రాప్యేమాం కర్మభూమిం నభజతి మనుజో యస్తపో మందభాగ్య. ఇట్లాంటి చోట జన్మను పొంది కూడా ఎవరైతే తపస్సుని చేయడో, తపస్సు చేయడం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా తపస్సులే. తపస్సు అంటే ఎక్కడికో వెళ్ళి చేయడం అది ఒక తపస్సు, అది తపస్సే. ఎక్కడో హిమాలయాలకో అరణ్యాలకో వెళ్ళి ఒంటరిగా కూర్చొని చేయడం అది తపస్సు సరే, కానీ అది మాత్రమే తపస్సు కాదు. ఉన్న చోట కూడా మనం చేయగలిగేటటువంటి తపస్సులు ఎన్నో ఉన్నాయి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఎన్ని తపస్సులను చెప్పాడు. శరీరంతో చేసే తపస్సు, మనస్సుతో చేసే చేసేటటువంటి తపస్సు, వాక్కుతో చేసేటటువంటి తపస్సు. శారీరం తప ఉచ్యతే తపో మానసం ఉచ్యతే అనంతా చెప్పారు కదా. కాబట్టి అటువంటి తపస్సులు ఎన్నో ఉన్నాయి. ఈ అధ్యయనం అనేది కూడా ఒక విశేషమైనటువంటి తపస్సు. ఆ తపస్సుని చేస్తే చేస్తే తద్వారా మన యొక్క జీవితం సార్థకం అవుతుంది. ఆ పూర్వజులు వాళ్ళు చూపించినటువంటి సాహిత్యాల్లో సాహిత్యంలో ఈ సాహిత్యాన్ని అధ్యయనం చేయడం ద్వారా ఒక అద్భుతమైనటువంటి, ఇప్పుడు చెప్పినట్టుగా ఒక ఉత్తమమైనటువంటి సంస్కారం మనలో ఏర్పడుతుంది. దాని అర్థం తెలియాల్సిన పని లేదు, తెలియకపోయినా కూడా అర్థం తెలుసుకోవడం మంచిదే, కానీ అది తెలియకపోయినా కూడా కేవలం ఆ వచనాలు, ఆ శబ్దాలు మన నోటి నుంచి వస్తే చాలు, దాని ద్వారా మనకు ఒక విశేషమైనటువంటి సంస్కారం ఏర్పడుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు.